This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకులు, గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసం రాబోతోంది.
అవునమ్మా,
శ్రావణ మాసం అనగానే మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం మొదలైనట్టే.
ఖచ్చితంగా.
ప్రతిరోజు కూడా ఒక విశిష్టమైన రోజే మాసం అంతా.
అవును అవును
మరి అంత గొప్పనైన మాసాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు? ఎటువంటి పూజలు చేస్తే బాగుంటుందంటారు? ముఖ్యంగా ఎక్కువగా శ్రావణ మాసం అనగానే అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటాం.
అవును.
అమ్మవారితో పాటు ఇంకా ఏ దైవాన్ని ఆరాధిస్తే బాగుంటుంది?
ఏ దైవము అనేటువంటిది లేదు, ఎందుకంటే సృష్టికి మూలం అమ్మ కనుక అమ్మవారిని తప్పించి వేరేది ఏదీ లేదు కనుక ఇక్కడ.
ఉమ్. ఉమ్.
కానీ హరిలేని సిరి అయితే రాదు హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఉమ్.
కనుక ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడా లేదా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి, మీ ఇష్టం, మీరు ఎవరిని కొలుచుకుంటారో కొలుచుకోండి, కానీ ఇద్దరిని కొలవాలి.
ఉమ్. ఇష్టదైవాన్ని.
ఇక్కడ మనకు విశేషంగా శ్రావణ మాసం అంటేనే ఇంట్లో ఉండేటువంటి స్త్రీలకు ఎంతో కూడా విశేషకరమైనటువంటి రోజులు ఇవన్నీ కూడా.
అవును.
ఇంకా భర్తలకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
ఉమ్.
ఎందుకు అంటే అంటే వీరి పూజా విధానాలకు కానీ, వీరి పూజలకు కానీ, లేదా వారి టైం టేబుల్ మ్యాచ్ కాకనో, వారి ఆఫీస్కి వెళ్ళేటువంటి పరిస్థితులలో వీరు టెంపుల్లోకి ఉండడమో, లేదా టెంపుల్లో విడిచిపెట్టి వెళ్ళడం కానీ, ఇలా మేము ఎందుకంటే చూస్తూ ఉంటాం కదా టెంపుల్లో కనుక పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
మొత్తం మీద ఏమిటి అంటే మనకు సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు కూడా విశేషం, ప్రతిరోజు విశేషమే.
ఉమ్.
అయితే ఇక్కడ సోమవారాలు అన్న ఈశ్వరునికి, మంగళవారాలు అన్నా కూడా మనకు అమ్మవారికి, శుక్రవారాలు అన్న అమ్మవారికి ఎక్కువగా విశేషం.
ఉమ్.
కనుక ఇక్కడ ముఖ్యంగా మీరు ఎవరైతే కర్మ సమృద్ధి ఉంచుకోవాలి అనుకుంటున్నారో, అంటే క్రియేట్ గుడ్ కర్మ, ఒకటే మాట నేను చెప్తున్నా, ఈ యొక్క శ్రావణ మాసంలో మంచి కర్మను మీరు తయారు చేసుకోండి.
ఓకే. ఉమ్. ఓకే.
ఇన్ని రోజులు గడిచిపోయినవి ఓకే, కానీ మరి ఒక్క శ్రావణ మాసంతోనే మీకు మంచి కర్మ వస్తుందా అంటే అది నేను చెప్పలేను, రాదు అని మాత్రం చెప్తా.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే నలభై ఒక్క రోజులు ఒక దీక్ష అనేటువంటిది ఎందుకు ఉంటుంది? మన లోపల ఉండేటువంటి ఏమున్న కోరికలు కానీ మరొకటి మరొకటి కానీ అందులో నుండి కొంత పరమాత్మను చేరుకునేటువంటి యూనివర్స్ను కనెక్ట్ కావడానికి ఒక ఫార్టీ వన్ డేస్ అట్లా టైం పడుతుంది. ప్రతిరోజు జపం కానీ ధ్యానం కానీ ఇలా మెడిటేషన్ కానీ చేస్తూ ఉంటే
ఉమ్.
ప్రకృతికి మీరు కలిసేటువంటి విధంగా ధ్యానం చేయాలి.
ఓకే.
ఈ శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా కూడా ఒక మూడు సోమవారాలు, రెండు శుక్రవారాలు, ఓకే, మూడు సోమవారాలు మధ్యలో రెండు శుక్రవారాలు ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మూడు సోమవారాలు మధ్యలో రెండు శుక్రవారాలకు సంబంధించి విశేషంగా కుంకుమార్చన జరిపించండి.
రెండు శుక్రవారం
అసలు ఎంతటి పరిస్థితి ఉంటుందంటే ఏదైనా ఒక సంకల్పం, కూతురి వివాహమా, లేదా సంతానమా, లేదా ఉద్యోగ ప్రయత్నమా, లేదా ఒక గృహ నిర్మాణమా, ఖచ్చితంగా ఇంటికి సంబంధించింది మీరు చేసినట్టయితే విత్ ఇన్ త్రీ మంత్స్లో తప్పకుండా దానికి బీజం పడేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కనుక ఈ శ్రావణ మాసము అంటేనే పరమ పవిత్రమైనటువంటి మాసంగా మనకు శాస్త్రం చెప్పడం జరుగుతున్నది. కనుక పార్వతీ పరమేశ్వరులకు ఎంతో కూడా ప్రీతి. ప్రతిరోజు కూడా ఈశ్వరునికి ఖచ్చితంగా కూడా భస్మముతో కలిపినటువంటి నీరు, అదేవిధంగా గరక, గరిక అనేటువంటిది మనకు గణపతికి ఎంతో ప్రీతి. కనుక ఈ యొక్క గరికను ఆ యొక్క నీటిలో నానబెట్టి ఒకరోజు ముందు సాయంకాలమే రాగి చెంబులో సాయంకాలము నీరు పోసి అందులో కొంత గరక వేసి భస్మాన్ని వేసి మూత పెట్టేసి ఉదయం చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఈ చెంబును తీసుకొని దేవాలయానికి వెళ్ళి ఈశ్వరుని మీద అభిషేకం చేయండి.
ఓకే.
మీకు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నవి. త్రయంభకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం రువారకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయమామృతాత్. లేదు మరొక కోరిక ఉంది, మరొక కోరిక ఉంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంభకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని గూగుల్లో కొట్టినా వస్తుంది, Hundred percent.
వినొచ్చా?
చదవండి, విన్నదానికి చదివిన దానికి తేడా ఉంటుంది కనుక ఈ మంత్రాన్ని చదువుతూ కూర్చొని గుళ్ళో ఈశ్వరుని ముందు ఆ రాగి కలశం మీద చేయి పెట్టండి.
అదే.
చేయి పెట్టి ఒక పదకొండు సార్లు చెప్పండి, ఆ మంత్రం కానీ ఈ మంత్రం కానీ చెప్పి ఆ చెంబుని తీసుకొని అభిషేకం చేసి చక్కగా కూడా అభిషేకం చేసిన తర్వాత వచ్చే ఆ ఈశ్వరుని దగ్గర నుండి వచ్చేటువంటి ఆ యొక్క నీటిని చక్కగా కూడా తీసుకొని ప్రసాదంగా స్వీకరించండి.
ఓకే.
విన్నారా? ఇట్లా మూడు సోమవా ఐదు మన మూడు సోమవారాలు రెండు శుక్రవారాలు చేసుకోండి.
రెండు శుక్రవారాలు. ఓకే.
ఇక ప్రతి శుక్ర మనకు ఈ యొక్క శ్రావణ మాసంలో రెండవ మంగళవారం ఏదైతే ఉందో అది మంగళగౌరి వ్రతంగా చెప్పడం జరుగుతున్నది.
అవును.
ఇక మనకు శుక్రవారాలు ఉన్నవి, విశేషంగా కూడా శుక్రవారాలకు సంబంధించి కూడా ఎక్కువ కూడా అఖండ కుంకుమార్చన. ఎక్కడైనా అమ్మవారి దేవాలయం ఉన్నట్టయితే అక్కడ ఈ నెల రోజులు కూడా కుంకుమార్చనకు మీ యొక్క గోత్రనామాలు చెల్లించుకోండి.
ఓకే.
కుంకుమార్చన మీ నిత్యము నిత్యార్చన లేదా ప్రతిరోజు కుంకుమార్చన అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణుడితో కానీ గురువు గారితో కానీ మాట్లాడుకొని చక్కగా కూడా కుంకుమార్చన ప్రతిరోజు జరిపించండి. లేదా శ్రీచక్రార్చన ఉందా, అమ్మవారికి అభిషేకం ఎట్లా ఉంటుంది అని ఒకసారి అక్కడ కనుక్కొని ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఎంతో కొంత సేవ రూపకంగా మాత్రము మీ యొక్క టయాన్ని దేవాలయానికి వీక్షించండి. లేదా ఇది కాకుండా కూడా అన్నదానం జరుగుతుంది ఎక్కడైనా, మీకు తోచిన సహాయం చేయండి.
ఓకే.
లేదా సేవ చేసుకోండి, అక్కడ సేవ చేసుకోండి.
దాన ధర్మాలు, సేవలు ఎక్కువగా చేసుకోవాలి. ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు ప్రతి నిత్యము ఈ నెలంతా కూడా దీపారాధన చేయాలని చెప్పి, దైవారాధన చేయాలని చెప్పి అనుకుంటారు కదా గురుగారు. ఆ వాళ్ళు ఇంట్లో ఆహార నియమాలు కూడా పాటించాలి అని అంటుంటారు కదా, ఎలాంటి ఆహార నియమాలు పాటించాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా ఎలాంటి ఆహార నియమాలు అంటే నాన్ వెజ్ కావచ్చును, కొంచెము ఇలాంటి మెయిన్ అవి. ఫాస్టింగ్ అంటేనే అది. అంటే నా దృష్టిలో ఫాస్టింగ్ అంటే ఖచ్చితంగా కూడా ఇవి నాన్ వెజ్ కావచ్చును, కొంత వాటికి దూరంగా ఉండి రెండు పూటలా భోజనం చేసినా తప్పు లేదు.
తప్పులేదు.
మనం మనం ఇప్పుడు ఏమవుతుంది అంటే దానివల్ల శరీరం అనేటువంటిది ఒక రాక్షస రూపానికి వెళ్ళిపోతుంది, విన్నారా? కనుక సాత్వికం అంటే సాత్వికంగానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ప్రతిదానికి అరుస్తూ ఉంటారు కొందరు. అరవడము వాస్తవానికి దానివల్లనే వస్తుంది ఆ తత్వం. కనుక ఎంత సాత్వికంగా ఉంటే ఎంత ప్రేమ గుణం ఉంటుంది మనము. కనుక అమ్మవారు ఎంత ప్రేమగా ఉంటుంది కనుక అదేవిధంగా ప్రతిదానికి స్పందించకూడదు. సరే, ఓకే, ఏదో పిల్లవాడు నీరు పారబోసాడు, మనం ఏదో అరిస్తే ఆ నీరేం తిరిగి రావు, లేదా ఎవరో ఇంకేదో చేశాడు కనుక కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించుకొని ఉండండి.
అవును.
ఇంట్లో ఫస్ట్ మౌనవ్రతాన్ని పాటించండి. ఈ శ్రావణ మాసం మొత్తం మీరు దేవాలయానికి వెళ్ళకుండా పర్వాలేదు, కానీ ఇంట్లో గొడవలు, ఈ చికాకులు, ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ, వీరికి గొడవలు పెట్టియడం వారికి గొడవలు పెట్టియడం కాకుండా ముఖ్యంగా మనసులో ఒకటి బయటికి ఒకటి అలా ఉండకుండా ఎదుటి వ్యక్తిని మర్యా మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ కొంత వారికి కూడా గౌరవం ఇస్తూ మనము గౌరవం స్వీకరిస్తూ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, మిమ్మల్ని వారు తిరిగి అనలేరు కావచ్చు ఒక మాట. మీరే మీ ఇంట్లో పని మనిషిని ఎటుపడతారు తిట్టారనుకుందాం, తను బయటికి అనలేదు కానీ లోపలైతే అనుకుంటుంది కదా.
అవును.
ఎప్పుడైనా కూడా లోపల పెట్టుకున్నటువంటి సంకల్పమే తొందరగా నెరవేరుతుంది ఇక్కడ బయటికి అన్నదానికంటే. కనుక వద్దు, ఎవరితో మనము మ ఎవరిని మనం మాట అనవద్దు, ఎవరితో మనం మాట పడవద్దు. కనుక చక్కగా నిష్టగా ఉండండి, అమ్మవారి ఆరాధన చేయండి.
మరొక వీడియోలో అద్భుతమైనటువంటి దీపారాధన గురించి చెప్పుదాం. శ్రావణ మాసంలో ఎలాంటి దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందనేది. ఓకే,
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.